మళ్ళీ మా ఫ్యామిలీకి ఒక అవకాశం ఇవ్వండి డెవలప్ చేసేదానికి. మా ఖచ్చితంగా మా అక్క రావాలి లీడర్గా, డెవలప్మెంట్ చేసి చూపిస్తుంది. మా నాన్న మా అక్క కష్టపడుతున్నారు మీ గురించి, అవకాశం ఇవ్వండి. సైకిల్ గుర్తు,
శబరమ్మ కోటేరమ్మ, శబరమ్మకి సైకిల్ గుర్తు కోటేయాలి.
సైకిల్ గుర్తు చేయాలి. బైరెడ్డి శబరి మా డాక్టర్ అమ్మ డెవలప్మెంట్ గురించి కష్టపడుతున్నారు, సేవలు ఎంతో చేశారు. సంక్షేమ పథకాలు కూడా చాలా బాగున్నాయి టీడీపీ.
కదా.
గుర్తుని కాదు, పేర్లు అట్లా రాసుకుంటే ఏదైనా మీరైనా
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను పర్సనల్గా ఏం చేయలేము. ఎలక్షన్లు అయిపోయినాయండి, తప్పకుండా అప్పుడు చూసుకుంటాం చెప్పండి.
మేము ఎక్కడొచ్చి కలవాలి మిమ్మల్ని అట్లా సాయి.
తప్పకుండా.
अच्छे है माँ, अच्छा नहीं मेरे को
ఎందుకంటే ఇటువంటి వాళ్ళకు మీ ఎటువంటి వాళ్ళు చేస్తారని ఆశ.
అది తప్పకుండా అమ్మా.
అన్నగానే అప్పుడు బాగా వెరైటీ బాగా చేస్తున్నారు చెప్తున్నా కదా.
रुद्रान भी बेटी तो
మళ్ళీ మనకి అవకాశం వచ్చింది. సైకిల్ గుర్తు నంద్యాల ఎంపీ
సేవ తప్ప ఆమెకి ఇంకా వేరే ఏం ఉద్దేశం లేదు. ఖచ్చితంగా గెలిపియాలి సైకిల్ గుర్తు.
నంద్యాల ఎంపీని గెలిపించాలి.
అందరికీ చెప్ప బైరెడ్డి రాజశేఖర నా భార్య వచ్చారమ్మా ఓటు అడగడానికి. సైకిల్ గుర్తు ఓటేయండి బైరెడ్డి శబరమ్మకు.
ఇంట్లో అందరికీ చెప్పమ్మా, సైకిల్ గుర్తు మంది.
అందరికి
ఖచ్చితంగా మా అక్కని గెలిపియాలి. సైకిల్ మీరే కాకుండా పది మందికి గెలిపియాలి. ఎవరే మంచి నాయకత్వం, సేవ చేసే గుణం మా నాన్నది మా అక్కది. అట్లాంటి లీడర్షిప్, అట్లాంటి నాయకత్వం రావాలని కోరుకోండి. ఇంతకుముందు మెడికల్ క్యాంప్స్ రన్ చేశారు, ముందు కలెక్టర్లు అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేశారు. బైరెడ్డి శబరి గెలిపించాలి భారీ మెజారిటీ తోటి.
అన్న బైరెడ్డి రాజశేఖర అన్న భార్య వచ్చారు. బైరెడ్డి రాజశేఖర కూతురు వచ్చారు శర్వాణి మేడం గారు. బైరెడ్డి శబరమ్మకు వేపించారు.
బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురిమ, ఖచ్చితంగా ఈ డాక్టర్ అమ్మని గెలిపియాలి. డెవలప్ టీడీపీ వాళ్ళవి ఒకసారి వివరంగా చదువుకోండి. నందికొట్కూరుకి డెవలప్మెంట్లు అవన్నీ చేసింది మా నాన్న. మళ్ళీ మా కుటుంబంకి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా గెలిపియాలి మా అక్కని. సైకిల్ గుర్తుకమ్మ ఓటు, డెవలప్మెంట్ చేసి చూపిస్తాము, గెలిపియాలి. సేవలు చేసే గుణం ఉంది ఈమెకి. ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపియాలి. మంచి నాయకత్వం వస్తేనే డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఒకసారి వివరంగా
తప్పకుండా ఓటేయండి. నంద్యాల ఎంపీని చేయాల పాపని.
తప్పకుండా సరే.
అందరినీ.
ఇబ్బంది కదా మీకు. మా నాన్న బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు,
అవును, తెలుసు కదా, నేను అన్ని చూస్తారు చదువు లేదు కదా.
అవును మీరు చూసుంటారు మా నాన్న.
మీరు ముందు పోండి ఒక ఐదారు మంది.
అవకాశం ఇవ్వండి. చేసే గుణం ఉంది మా అక్కకి మా నాన్నకి. అట్లాంటి లీడర్స్ రావాలని కోరుకున్నాను. సైకిల్ గుర్తు అని నేను కూడా విన్నాను. నాయకత్వం బాగుంటేనే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయగలరు. శర్వాణి బైరెడ్డి శబరి వాళ్ళ చెల్లిని. మా నాన్న మా అక్క ఎంతో కష్టపడుతున్నారు డెవలప్మెంట్ గురించి.